లక్షకు పైగా ఇందిరమ్మ ఇల్లు ఒకేసారి గ్రౌండింగ్ వేగంగా పూర్తి చేయడంపై ప్రభుత్వం దృష్టి. నెమ్మదిగా సాగుతున్న జిల్లాలపై ప్రత్యేక శ్రద్ధ. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో పనులు ప్రారంభించమైన ఇందిరమ్మ ఇళ్ల సంఖ్య 1,00,000 దాటింది. ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని వేగవంతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు చేపడుతూ ఉంది. ఇళ్ల నిర్మాణాలను ప్రారంభించే లబ్ధిదారులు త్వరగా ప్రారంభించాలని కసరత్తులు అయితే చేస్తున్నారు. ఇక్కడ జిహెచ్ఎంసి మినహాయించి రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల్లో 3,71,000 ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం అయితే కేటాయించింది. ఇందులో 2,78,000 ఇళ్లకు అనుమతులు కూడా ఇచ్చింది. వీటిలో ఇంతవరకు 1,00,000 ఇళ్లకు సంబంధించి పనులు ప్రారంభమయ్యాయి. గ్రౌండింగ్ అయిన వాటిలో 13,000 చిల్లర పునాదులు, 2,890 గోడల వరకు కూడా 886 స్లాబ్ వరకు పూర్తయ్యాయి. మిగతా వాటి నిర్మాణ పనులు ప్రారంభమవ్వాలని చెప్పేసి ఇంకా మనకి ఇంతవరకు రంగారెడ్డి, ఖమ్మం, మహబూబ్నగర్, సూర్యాపేట జిల్లాలో ఒక ఇల్లు కూడా చొప్పున రాష్ట్రంలో మొత్తం 4 ఇళ్ల నిర్మాణం అయితే పూర్తయింది. వచ్చే పక్షం రోజుల్లో మంజూరు చేసిన అన్ని ఇళ్ళు గ్రౌండింగ్ అయ్యేలా అధికారులు అయితే చూడాలని చెప్తున్నారు. కొన్ని జిల్లాల్లో నెమ్మదిగా సాగుతుందన్నమాట. లబ్ధిదారులు గుర్తింపు, గ్రౌండింగ్ ప్రక్రియ కొన్ని జిల్లాల్లో నెమ్మదిగా సాగుతుంది. అలాంటి జిల్లాలపై ప్రత్యేక సమీక్షలు అయితే నిర్వహించాలని హౌసింగ్ శాఖ అయితే నిర్ణయించిందనమాట. సో ఈ నేపథ్యంలో కలెక్టర్లతో మీటింగ్ పెట్టడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇళ్ల గ్రౌండింగ్లో సూర్యాపేట, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా, సిద్దిపేట, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలు చివరి స్థానాల్లో ఉన్నాయి. దాదాపు సగం జిల్లాల్లో గ్రౌండింగ్ ప్రక్రియ అనుకున్నంత వేగంగా అయితే సాగడం లేదు. పలు జిల్లాల్లో లబ్ధిదారుల ఎంపిక చాలా సమయం అయితే పడుతుంది. అలాగే అనుమతులు ఆలస్యం అవుతున్నాయి. అనుమతులు వచ్చిన ప్రొసీడింగ్స్ ఉత్తర్వులను లబ్ధిదారులకు అందించడానికి అయితే సమయం అయితే తీసుకుంటూ ఉన్నారు. సో మీరు చూసుకుంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎన్ని ఇక్కడ ముఖ్యంగా 6 జిల్లాల్లో గ్రౌండింగ్ అయితే ఫాస్ట్గా జరుగుతుంది. అంటే అనుమతులు ఎక్కువ వస్తున్నాయి. రంగారెడ్డి జిల్లా, యాదాద్రి, మహబూబ్ నగర్, కామారెడ్డి, జనగామ, కరీంనగర్ జిల్లాలో అయితే బాగా అనుమతులు అయితే పూర్తవుతున్నాయి అన్నమాట. సో ఏది ఏమైనా మనకి ఆగస్టు 15 కల్లా మొత్తం ఇళ్ళన్ని నిర్మాణం పూర్తవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.